Bogus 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 Ban చేయాలి అవినాష్ కాలేజీను వెంటనే.
అవినాష్ కాలేజీలో రాహుల్ అనే దళిత విద్యార్థిని అకారణంగా సస్పెండ్ చేసిరని అయితే పెద్ద ఎత్తున విద్యార్థి సంఘ నాయకులు అయితే కాలేజీ ముందట అయితే ధర్నా చేస్తున్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దశరథ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ధర్నా చేస్తున్నారు, ప్రధాన కారణం ఏంది?
ఈ విద్యార్థి పేరు రాహుల్ అండి. ఈయన సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. ఈయన గొడవైన కారణంగా గొడవ కారణమైన వాళ్ళని ఇడ్సబెట్టి దెబ్బలు తిన్నది ఇతనే. ఈయన మీద కేసులు పెట్టి ఈయనకు టీసీ ఇచ్చి ఈయన కాలేజీ నుంచి రస్టికేట్ చేసిర్రు. ఇదేందయ్యా అనేసి పేరెంట్స్ అడగడానికి వస్తే నాలుగు గంటలు చీకటి గదిలో బంధించి బౌన్సర్లతో బెదిరింపులకు పాల్పడ్డారంట. ఇప్పుడే చెప్తున్నాడు తమ్ముడు, అన్న మేము కాలేజీకి రావాలంటే గజగజలాడుతున్నది, మీ మీ సహకారం కోరింది కూడా అందుకే అనేసి మేము ఈరోజు ఆయనకు సపోర్టివ్గా వచ్చి మేము గతంలో ధర్నా చేస్తే కూడా స్పందన లేదు. వాళ్ళు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉన్నారు, మేము రెస్టికేట్ చేయలేదు, మేము ఎగ్జామ్ కలవ చేస్తున్నాం అంటే అదేందండి, క్లాసులకు రానిస్తలేరు అంటే రెస్టికేషనే కదా అది. నీకు ఎవరిచ్చిర్రు ఈ హక్కు అని అడిగితే మా రూల్స్ మేము ఫ్రేమ్ చేసుకున్నాం, మేము నాన్ దోస్తులో ఉన్నాం, కోర్టు నుంచి తెచ్చుకున్నాం అనేసి మాట్లాడుతున్నాం. నీ రూల్స్ ఏదైనా నీకు ఉంటే విద్యార్థులకు న్యాయం న్యాయం చేసే విధంగా ఉండాలి, లబ్ధి చేకూరే విధంగా ఉండాలి. కానీ విద్యార్థులు నష్టపరిచి రోడ్ల పాలు చేస్తామంటే ఎవరు ఇక్కడదండి ఇది? అసలు ప్రజాపాలన పేరుతోని ఈరోజు నిర్బంధ పాలన సాగుతూ ఉన్నది రాష్ట్రంలో. విద్యాశాఖ నాయన దగ్గరనే పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఏనాడు కూడా మరి ప్రైవేట్ విద్యా సంస్థలు ఏం జరుగుతున్నాయి, గురుకులాల్లో ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఏం జరుగుతున్నాయి అనే ఒక రివ్యూ లేకుండా ఈరోజు కష్ట నష్టాలను నేర్చుకొని ఓర్చుకొని ఈరోజు కాయ కష్టం చేసుకొని వేల ఫీజులు దండుకుంటా ఉంటే కూడా ఈ రెస్టికేషన్లు కూడా మేము భరించాలా అనేసి వాపోతూ ఉన్నారు. విద్యార్థులకు తక్షణం న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తే, మేము అడిగితే మా రూల్స్ మేము బ్రేక్ చేయమండి అని అంటున్నారు. నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా, భారత రాజ్యాంగాన్ని కూడా అవసరమైతే మన హక్కుల కోసం, మన లాభం కోసం, జనాల యొక్క శ్రేయస్సు కోసం సవరణ చేసుకునే హక్కు రాజ్యాంగం రాజ్యాంగం కల్పించింది.
విద్యాశాఖ ఫుల్ టైం మినిస్టర్ నేనే, వాళ్ళని కడుపులో పెట్టి చూసుకుంటా అన్నారు రేవంత్ రెడ్డి. మరి నట్ట నడిబొడ్డున ఇట్లాంటి ఘాతకాలు చేస్తే పల్లెవాసులో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ కడుపులో కడుపులో పెట్టుకొని దాచుకుంటున్నాడు ఆయన. వాస్తవానికి ఎవరిని కడుపులో పెట్టుకుంటున్నాడు? ఇట్లాంటి కార్పొరేట్ కాలేజీల యాజమాన్యాలను కడుపులో పెట్టుకుంటున్నాడు. విద్యార్థులు రోడ్ల మీద వేస్తున్నటువంటి యాజమాన్యాలను రోడ్ల పెట్టుకుంటున్నాడు. ఇది చూడండి ఒకసారి బిల్డింగ్ను, పిస్తా హౌస్ అని రెస్టారెంట్ నడుస్తున్నది. అసలు ఇంట్లోనే జూనియర్ కాలేజ్ నడుస్తున్నది, ఇంట్లోనే డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది. ఏ నిబంధనల ప్రకారం వీడు కాలేజ్ నడుపుతాడు ఇక్కడ? ఇది కనిపిస్తలేదా? కడుపులు ఎవరిని పెట్టుకున్నావు? కార్పొరేట్ శక్తులను పెట్టుకున్నావు నువ్వు, విద్యార్థులను కాదు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కాదు, పేద విద్యార్థుల రక్తం తాగేటువంటి కార్పొరేట్ యాజమాన్యాలను నువ్వు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటున్నావు తప్ప ఇంకోటి కాదు. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ విఫలమైంది, విద్యార్థులు ఆవేశంగా ఉన్నారు. రేపొచ్చే నువ్వు ఏడ తిరిగినా కూడా ఈ రాష్ట్ర మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కానీ తరిమి కరిమి కొట్టడానికి విద్యార్థులంతా సిద్ధపడ సిద్ధంగా ఉన్నారనేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మేనేజ్మెంట్ మీరు కలిసినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు?
మేము సొంతంగా మా ఇన్స్టిట్యూషను మేము ఇండివిజువల్గా మేము ఒక రూల్స్ ఫ్రేమ్ చేసుకున్నామండి. ఆ రూల్స్ని మేము బ్రేక్ చేయడానికి మేము సిద్ధంగా లేము. ఆయన తప్పు చేసిండు, ఆయన బైకట్ చేస్తాము, ఆయన రస్టికేట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆయన చేసినటువంటి తప్పేందండి? విద్యార్థి దశలో కొట్లాటలు కామన్ కాదా? గొడవలు సహజం కాదా? విద్యాబుద్ధులు నేర్పాల్సిన మీరే అది తప్పనేసి నువ్వు వాని మీద కేసు పెట్టి రోడ్ల పాలు చేస్తే ఎవరు చెప్పుకోవాలి వాళ్ళకి? తల్లిదండ్రుల ప్లేస్లో ఉండి మీరే కౌన్సిలింగ్ ఇవ్వాలి విద్యార్థికి. బాబు ఇది కాదమ్మా, ఇట్లా ఉండాలి, ఇది ఇది చెయ్యాలి, ఈ విధంగా నడుచుకోవాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉండాల్సింది పోయి ఆ విద్యార్థి తప్పు చేసిండు అనేసి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేపిస్తే ఆయన భవిష్యత్తు ఏం కావాలి? ఇప్పుడు ఇంటర్నల్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, తోటి విద్యార్థులు ఈ పిల్లాన్ని కొట్టినటువంటి విద్యార్థులు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు. మరి వాళ్ళ తోటి విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఈ పిల్లాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలనా? ఇది ఎక్కడ న్యాయం అండి? వీళ్ళు వీళ్ళు సొంతంగా వేసుకున్నటువంటి రూల్స్ ఫ్రేమింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని బ్రేక్ చేయడం అంటున్నారు కదా. భారతదేశంగా భారతదేశంలో ఉన్నటువంటి రూల్ బుక్స్లో ఇంకేందండి, రాజ్యాంగమే సవరించుకోవచ్చు అనేసి రాజ్యాంగం చెప్తున్నది. అంతకు మించినటువంటి రూల్ బుక్ ఆమెది.
అంటే తెలంగాణలో ప్రతిరోజు కూడా ఏదో విద్యార్థి ఈ ఈ రకంగా ఇబ్బందులు గురి అవుతున్నారు. ఇప్పటి ఇప్పటికి కూడా విద్యాశాఖ పటిష్టమైన ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు, ఎక్కడ కూడా తీసుకున్న దాఖలాలు కూడా లేవు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు ఏదో రోజు కాదు, ఇప్పుడు నేను వస్తా వస్తాయి కాలేకి వస్తా వస్తానే ఒక న్యూస్ చూసిన నేను. వికారాబాద్ జిల్లాల దాలూర్ల పరిగిలో ఒక విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిందంట. ఇప్పుడు తక్ష ఇప్పుడు ఫ్రెష్గా జరిగినటువంటి విషయము. అంటే అడుగు అడుగున నిమిష నిమిషానికి ఈ రాష్ట్రంలో విద్యార్థుల మీద అన్యాయం జరుగుతూ ఉన్నది. విద్యార్థులు వాళ్ళకు జరిగినటువంటి నష్టాలను కూడా ఎక్కడ చూపించట్లేదు ఈ అధికారులు కావచ్చు, ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ తొక్కి పెడతా ఉన్నది. ఈ ప్రభుత్వ రంగంలోనే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా ఈ విద్యార్థికి ఇరవై రోజులు అవుతున్నది, దాదాపుగా ఈయన నష్టపోయి ఇరవై రోజులు అవుతూ ఉంటే ఒక్క ప్రభుత్వ అధికారి దీని మీద మాట్లాడు. డిఈఓ ఎక్కడ పోయిండండి, ఎంఈఓ ఎక్కడ పోయిండు? అసలు విద్యార్థిని రెస్కేట్ చేసే సంస్కృతి ఎక్కడదండి విద్యా సంస్థల్లో? ఈయనకు ఎవరిచ్చి హక్కు? ఇంజనీరింగ్ కాలేజ్తో సహా లక్ష రూపాయల ఫీజు వసూలు చేసే హక్కు ఎవరిచ్చిర్రు ఈయనకు? కాబట్టి కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ముగాస్తున్నటువంటి ప్రభుత్వం దిగి వచ్చి ఈ విద్యా సంస్థలను బ్యాన్ చేయాలి. ముఖ్యంగా ఈ బ్రాంచ్ ఇక్కడ రెస్టారెంట్ నడవద్దు, ఫైర్ సేఫ్టీ లేదు, లోపల బిల్డింగ్ల జూనియర్ కాలేజ్ నడుస్తున్నది, డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది. ఏడు వందల యాభై మంది విద్యార్థులు ఈ బిల్డింగ్లో చదువుతూ ఉన్నారు. వా విద్యార్థులకైనా జరిగితే ఎవరండి బాధ్యత? కాబట్టి తక్షణమే ఈ విద్యార్థిని తీసుకోవాలి, ఈయన క్షమాపణ చెప్పాలి, ఈయన మీద బుక్ అయినటువంటి కేసును వెనక్కి తీసుకొని ఈ కాలేజ్ మీద యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే రాహుల్ అనే విద్యార్థి ప్రిన్సిపాల్ పట్ల దుసురుగా వ్యవహరించిన కారణంతో మేము సస్పెండ్ చేసినామని చెప్తున్నది మేనేజ్మెంట్.
ఏ దశలో దురుసుగా ప్రవర్తిస్తారండి? నువ్వు చక్కగా ఉంటే వాళ్ళు ఎందుకు అట్లయితారు? దాన్ని కారణాలు అకారణాలు ఏదో తెలియకుండా వీళ్ళు ఈజీగా ఎలిగేషన్స్ చేస్తున్నారు విద్యార్థుల మీద. కానీ అసలు ఏదైనా తప్పు ఉంటే ఇంట్లో కూర్చొని పెట్టుకొని మాట్లాడినట్టు తల్లిదండ్రులు లెక్క మీరు కాలేజీలో కౌన్సిలింగ్ చేసుకోవాలి కదా. కేసుల పాలు చేయడం ఎక్కడిది? కేసులు ఎట్లా పెడతారు అసలు?
అంటే ఇన్ని వందల మంది ఉన్న స్టూడెంట్స్లో కేవలం రాహుల్ మీదనే వాళ్ళు చర్యలు తీసుకోవడానికి కారణం ఏంది?
ఎస్ కరెక్ట్. అదే ఇన్ని వందల మంది గతంలో చాలా చాలా మటుకు ఇట్లాంటి రెస్టిగేషన్లు నడిచినాయి, అన్యాయాలు జరిగినాయి, మా దృష్టికి రాలే గతంలో కూడా. వీళ్ళు వీళ్ళ కాంపౌండ్లో వీళ్ళని సెటిల్ చేసి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి పోలీసు వాళ్ళతో చెప్పించుడో భయం పెట్టుడో ఏదో రకంగా వాళ్ళని దాటేసిరు తప్ప ఈ విద్యార్థి నష్టపోయిండు అనేసి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆ గ్రౌండ్లో గొడవ జరిగింది కనుక మా దృష్టికి వచ్చింది. దీన్ని పట్టుకొని ఈడ దాకా వచ్చినాం మేము. అయినా కూడా వీళ్ళకి చలనం లేదు, ఈ ప్రభుత్వానికి సోయి లేదు.